Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు సిటీ క్రైమ్ సిరీస్లోని ఒక ఎపిసోడ్తో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే ఒక పోలీస్ స్టేషన్కు ఒకే టైంలో రెండు కేసెస్ వస్తాయి. ఒకటి మర్డర్ కేసు అయితే మరొకటి కిడ్నాప్ కేసు. ప్రైమరీ ఇన్వెస్టిగేషన్లో ఈ రెండు కేసెస్ను కనెక్ట్ చేసే చిన్న లింక్ ఒకటి కనిపించడంతో ఆ వేలో ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలెడతారు. ఆ లింక్ ఏంటో తెలుసుకోవాలి అంటే మనం మెయిన్ స్టోరీలోకి వెళ్ళాలి. రేఖ అనే ఆవిడకి ఇద్దరు కూతుర్లు. పెద్ద కూతురు శైలజకు పెళ్ళయ్యి డైవర్స్ అయ్యి ఒక కూతురుంది. రెండో కూతురు అర్పితేమో ప్రస్తుతానికి పెళ్లికి రెడీగా ఉంది. రేఖా హస్బెండ్ రీసెంట్గానే చనిపోవడంతో కూతురు పెళ్లి బాధ్యతలు మొత్తం తనపైనే వేసుకొని ట్రెండ్కు తగ్గట్టుగా మ్యాట్రిమోని సైట్లన్నీ జల్లెడబట్టి 5 స్టార్ రేటింగ్ ఉన్న ఆయుష్ అనే అబ్బాయిని సెలెక్ట్ చేస్తుంది. అర్పితకు ఆయుష్, ఆయుష్కి అర్పిత నచ్చడంతో వెంటనే ఇరు కుటుంబాలు మాట్లాడుకొని ఎంగేజ్మెంట్ కూడా చేసేసుకుంటారు. ఆల్ హ్యాపీస్. ఎక్కడ వరకు అంతా బాగానే ఉంది. రేఖ పెళ్లి కొడుకు గురించి అయితే బాగానే ఎంక్వైరీ చేసింది, గాని కుటుంబంలోని మిగతా వారి గురించి కూడా సరిగ్గా ఎంక్వైరీ చేయాల్సింది. ఆయుష్కు ఒక తమ్ముడుంటాడు. వీడి పేరు రంజన్. పచ్చిగా చెప్పాలి అంటే వీడో పెద్ద పోరంబోకు. కర్రకు చీరగట్టినా గాని దాంతో ఆడుకోవడానికి పోతాడు. ఈడు చేసే చండాల పనులు బయట ప్రపంచానికి తెలిస్తే ఫ్యామిలీ పరువు ఎక్కడ పోతుందోనని వాళ్ళ నాన్న వాటిని గప్పెట్టేందుకు నానా తంటాలు పడుతుంటాడు. వీడి దెబ్బకు పాపం ఆయనకు నెత్తి మీదున్న 5 ఎకరాలు ఆల్రెడీ ఎగిరిపోయాయి. అయితే వీడు ఈసారి చెయ్యబోతున్న పనికి మాత్రం మొత్తం ఎగిరిపోవడం ఖాయం. అన్న ఎంగేజ్మెంట్ చేసుకున్న ఫ్యామిలీకి మగదిక్కు లేదు అని తెలియడంతో అన్న చేసుకోబోయే అమ్మాయిని వదిలేసి వీడి చూపులు ఆ ఫ్యామిలీలో ఉన్న మిగతా ఇద్దరి ఆడవాళ్లపై పడతాయి. ఎవరు వాళ్ళు అంటారా? పెళ్లి కూతురు అమ్మ, పెళ్లి కూతురు అక్క. ఫంక్షన్లో ఏదో హెల్ప్ చేస్తున్నట్టు వాళ్ళను ఫ్లర్ట్ చేయడం, టచ్ చేయడం చేస్తూ ఆనందపడుతూ ఉంటాడు. వీడి చర్యలు కొంచెం తేడాగా అనిపించినా గానీ ఈ జనరేషన్ వాళ్లకు ఇలాంటి చనువు మామూలే అనుకోని లైట్ తీసుకుంటారు. అయితే వీడి టార్గెట్ జస్ట్ ఫ్లర్ట్ చేసి టచ్ చేసి వదిలేయడం కాదు, వాళ్ళిద్దరినీ ఎలాగైనా లొంగ తీసుకోవడం. ఎంత నీచంగా ఉన్నాడేంటనుకుంటున్నారా? వీడు నీచాతి నీచుడంతే, అందులో ఎటువంటి డౌటు లేదు. తను చేసే పనుల వల్ల అన్నయ్య పెళ్లి క్యాన్సిల్ అయినా సరే వీడికి don't care. వీడిది వీడు టార్గెట్ చేసిన వాళ్లతో ఎలాగైనా సరే పడుకోవడమే మెయిన్ గోలు. ఆ గోల్ను కంప్లీట్ చేసేందుకు అన్నయ్య ఆయుష్నే పాముగా వాడుకోవాలి అనుకుంటాడు. అన్న దగ్గరికి వెళ్ళి, అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా?
ఎంగేజ్మెంట్ అయ్యాక కూడా పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయిని కలవకుండా ఇంట్లోనే కూర్చొని మెసేజ్లతో సరిపెడుతున్నావు. ఈ కాలం అమ్మాయిలు నీకంటే చాలా ఫాస్టు, పెళ్లికి ముందే అన్నీ తెలుసుకోవాలి అనుకుంటారు. నువ్వెలా ఫోన్లో మెసేజ్లు చేస్తూ స్లోగా ఉన్నావు అంటే వదినకు నీలో ఏమైనా లోపం ఉందేమోనని అనుమానం వస్తుంది. అందుకే మీకోసం మంచి హోటల్ రూమ్ బుక్ చేశాను. కాల్ చేసి బయటకు వెళ్దాం రమ్మని హోటల్కు తీసుకువెళ్ళి నీ దమ్మేంటో చూపించు అంటాడు. పాపం వీడి మాటలు నమ్మిన ఆయుష్ ఏమో నిజంగానే కాల్ చేసి పిలుస్తాడు. ఇంట్లో వాళ్ళు కూడా బయటికే కదా అని హ్యాపీగా అర్పితను పంపుతారు. అయితే ఈ అర్పిత నిజంగానే స్పీడు. ఆయుష్ హోటల్ రూమ్కు తీసుకువెళ్తున్నా గాని అడ్డు చెప్పదో. పెళ్లి చేసుకోబోయేవాడే కదా, ముందే టెస్ట్ డ్రైవ్ చేస్తే మంచిది అని వెళ్తుంది. అలా మొత్తానికి ఈ రంజన్ గాడు ఏదైతే కోరుకున్నాడో అదే జరిగింది. అయితే అది ఓకే గాని ఇందులో వీడికి ఒరిగేదేంటి అనేగా మీ డౌటు. చెప్తా, అది చెప్తా. హోటల్లో ఆ కార్యక్రమం అవ్వగానే నెక్స్ట్ డే పెళ్లి కార్డ్స్ ఇవ్వడానికనే వంకతో వాళ్ళింట్లో వాళతాడు. కుశల ప్రశ్నలన్నీ వేస్తూ రేఖ ఒంటరిగా దొరికే వరకు ఆగుతాడు. ఇక దొరికాక రేఖను కూర్చోమని, ఏంటాంటీ మీ అమ్మ ఇలా చేసింది, పెళ్ళయ్యే వరకు ఆగలేకపోయింది, ఇప్పుడు చూడండి మీ పరువు మొత్తం బజారును పడే పరిస్థితి వచ్చింది అంటాడు. వీడి మాటలు వినగానే రేఖ కంగారు పడిపోయి అసలేం జరిగిందో చెప్పమంటుంది. దానికి వీడు చెప్పడం కాదు, మీకు చూపిస్తాను అని తన ఫోన్ తీసి అందులో ఒక వీడియోను ప్లే చేస్తాడు. ఆ వీడియో చూడగానే రేఖ షాక్ అయిపోతుంది. ఎందుకంటే ఆ వీడియోలో ఉంది తన కూతురు అర్పిత. వీడు వాళ్ళన్నయ్యకు బుక్ చేసిన హోటల్ రూంలో సీక్రెట్గా కెమెరా పెడతాడు. అది తెలియక వాళ్ళన్నయ్య అర్పితను తీసుకెళ్లి ఫస్ట్ నైట్ కాని ఫస్ట్ నైట్ని చేసుకున్నాడు. ఇప్పుడు ఈ వీడియోను చూపించి రేఖను భయపెడతాడు. రేఖ వెంటనే ఆ వీడియోను డిలీట్ చేసేయమంటుంది. బట్ నాకు ఏది ఊరికే చేసే అలవాటు లేదు అంటాడు. దాంతో రేఖ అయితే ఎంత డబ్బు కావాలో చెప్పు, వెంటనే ఇస్తాను అంటుంది. దానికి వీడు ఒక కన్నింగ్ నవ్వు నవ్వి, నాకు మీ నుండి కావాల్సింది డబ్బు కాదు, నువ్వే కావాలి అని సడన్గా రేఖ పైటలాగుతాడు. వీడి చర్యకు రేఖ ఒక్కసారిగా స్తంభించిపోతుంది. ఏం మాట్లాడుతున్నావురా, నరాలు తెగిపోయేలా ఉన్నాయని వీడిని తనకొచ్చిన బూతులతో చడా మడా తిట్టిపడేస్తుంది. బట్ ఈడ్లాంటోడికి ఎన్ని తిట్టినా గాని సిగ్గుండిద్దా. రేఖతో అయినో మీ నుండి ఈ రియాక్షన్ను ఎక్స్పెక్ట్ చేశాను, బట్ ఒక్కసారి కూర్చొని బాగా ఆలోచించుకోండి, ఈ వీడియో గనక బయటకు వెళ్తే ఏం జరుగుతుందో. అప్పటి వరకు సెలవు తీసుకుంటూ మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రేఖ ఈ విషయాన్ని ఇంట్లో కూడా చెప్పలేక ఏం చెయ్యాలో తెలియక తనలో తానే సతమతమైపోతుంది.
ఒక 3 డేస్ గ్యాప్ ఇచ్చి వీడు మళ్ళీ వస్తాడు. ఇంట్లో అందరూ బయటికి వెళ్ళిపోయి రేఖ ఒక్కటే ఒంటరిగా దొరికే వరకు బయటే గుంట నక్కలా ఎదురుచూస్తాడు. అందరూ బయటకు వెళ్ళారు అని తెలియగానే అప్పుడు ఇంట్లో దూరతాడు. వీడిని చూడగానే రేఖ బెంబేలెత్తిపోతుంది. కానీ వీడు మాత్రం చాలా కూల్గా బాగా ఆలోచించుకొని ఉంటావుగా, ఏంటి ఓకేనా చెప్పు, నీకు ఏ రూంలో కంఫర్ట్గా ఉంటుందో, నాకైతే హాల్లోనైనా ఓకే అంటాడు. రేఖ మళ్ళీ తిట్ల దండకం అందుకుంటుంది. బట్ ఈసారి గొంతులో లాస్ట్ టైం ఉన్నంత ఘాటు లేదు, భయం ధ్వనిస్తుంది. దాంతో వీడికి అర్థమవుతుంది ఇంకొంచెం భయపెట్టామంటే చాలు పని జరిగిపోతుంది అని. ఇంటి బయట పనిచేస్తున్న వర్కర్స్ను చూపించి రేఖతో, మీరు ఒప్పుకోరు కదా, అయితే చూడండి ఇప్పుడు నేనేం చేస్తానో, వెళ్ళి ఈ వీడియోను ఆ వర్కర్స్కు చూపిస్తాను, ఆ తర్వాత వాళ్లకు షేర్ కూడా చేస్తాను, అది చాలు, ఈ వీడియోని సాయంత్రం కల్లా మీ కాలనీ మొత్తం చూడ్డానికి అని వెళ్ళబోతాడు. వాడు అడుగులు అటు వేస్తుంటే రేఖ షివరైపోయి వెళ్ళొద్దని ఆపుతుంది. ఎక్కడ కట్ చేస్తే నెక్స్ట్ డే వీడు అదే ఫోన్ తీసుకువెళ్లి రేఖ పెద్ద కూతురు శైలజ ముందు వాళతాడు. అందులో ప్లే అవుతున్న వీడియోను చూసి శైలజాకైతే ఇంకా పెద్ద షాకు. ఎందుకంటే ఇప్పుడు వీడు చూపించిన వీడియోలో ఉంది చెల్లి అర్పిత కాదు, వాళ్ళమ్మ రేఖ. అర్పిత వీడియోను లీక్ చేస్తాను అని రేఖను బెదిరించి ఆమెను లొంగ తీసుకొని ఆ వీడియోను రికార్డ్ చేసుకొచ్చాడు. ఇప్పుడు శైలజతో నేను చెప్పినట్టు చెయ్యకపోతే ఈ వీడియోను లీక్ చేస్తాను అని బెదిరిస్తాడు. అయితే శైలజ వాళ్ళమ్మలాగా మెతక కాదు, రఫ్ అండ్ టఫ్ క్యారెక్టరు. భర్తే ఏదో చిన్న మాట అన్నాడని దొబ్బేయమని డైవర్స్ ఇచ్చేసి వచ్చేసింది. అలాంటిది వీడు చేసిన పనికి వీడన్న మాటలకి ఊరుకుంటుందా? దవడలు వాయించి పడేసి ఫోన్ తీసుకొని పగలగొట్టేస్తుంది. ఈమె సడన్ గా రివర్స్ అయ్యేసరికి వీడు షాక్ అయిపోతాడు. అంతటితో ఆగకుండా మెడపట్టుకొని ఈడ్చి బయటకు నెట్టేస్తుంది. మెడపట్టుకొని బయటికి నెట్టడం వీధిలో ఉన్న వాళ్ళంతా చూసేసరికి వీడికి ఈగో హట్ అవుతుంది. మిమ్మల్ని ఏం చేస్తానో చూడండి అని అక్కడి నుండి వెళ్తాడు. అయితే వీడు అలా అని వెళ్ళగానే సాయంత్రం స్కూల్ నుండి రావాల్సిన శైలజ కూతురు ఇంటికి రాదు. ఇంకెవడో వీడే కిడ్నాప్ చేశాడు. అలా పోలీస్ స్టేషన్లో కిడ్నాప్ కేసు నమోదవుతుంది. మరి మరో మర్డర్ కేసు కూడా నమోదైంది కదా, దాని సంగతి ఏంటంటే దరిద్ర పెదవులు ఒక్కటే దరిద్ర పనితో సరిపెట్టుకుంటారా? ఆ చనిపోయింది వాళ్ళింటి పని మనిషి. వీడికి ఈ బయట పత్యాపారాలు సాలవన్నట్టు వాళ్ళింటి పని మనిషితో ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఆమెకు కడుపు చేస్తాడు. అది కాస్త ఆమె భర్తకు తెలియడంతో ఇంట్లో నుండి వెళ్ళగొట్టాడు. ఆ తర్వాత చూస్తే ఆమె శవమై కనిపించింది. ఇదెవరు చేసుంటారు అంటే మళ్లీ వేళ్ళన్నీ వీడి వైపే చూపిస్తాయి. కిడ్నాప్ కేసు, మర్డర్ కేసు, వీడి కోసం పోలీసులు తెగ గాలిచ్చేస్తారు. అయితే ఇక్కడ మరో ట్విస్టు, కిడ్నాప్ అయిన శైలజ కూతురేమో క్షేమంగా దొరుకుతుంది. బట్ ఈసారి ఈ రంజన్ గాడు శవమై కనిపిస్తాడు.
వీళ్ళ ఫ్యామిలీ అయితే దరిద్రం వదిలిపోయిందనుకుంటారు. బట్ పోలీసులు వీడినెవరు చంపారో తెలుసుకోవాలి కదా. సో మళ్ళీ ఎంక్వైరీ మొదలెడతారు. అందులో తెలిసిందేంటంటే ఈ పని మనిషి తను ప్రెగ్నెంట్ అయింది అని తెలియగానే రంజన్ వాళ్ళ నాన్న దగ్గరికెళ్ళి జరిగిందంతా చెప్తుంది. దాంతో ఆయన ఆమె చేతిలో కొంత డబ్బు పెట్టి ఆ టైంకి నోరు మూయిస్తాడు. అయితే ఎప్పుడైతే ఈ విషయం ఆమె భర్త తెలుసుకొని ఇంట్లో నుండి వెళ్ళగొట్టాడో మళ్ళీ ఫోన్ చేసి డబ్బులు అడుగుతుంది. దాంతో ఇలా అయితే ఏదో ఒక రోజు ఈ విషయం బయటపడి పరువు పోతుందని డబ్బిస్తాను ఒక ప్లేసుకు రమ్మని ఆమెను చంపేసి బాడీని డంప్ చేసి వచ్చేస్తాడు. ఏదో నానా తంటాలు పడి ఒక గండం నుంచి బయటకొచ్చాను అనుకునే లోపు మరో విషయం తెలుస్తుంది. తన పుత్రరత్నం ఈసారి శైలజ కూతురుని కిడ్నాప్ చేశాడు అని. ఎక్కడ దాచుంటాడో తెలిసి అక్కడకు వెళ్ళి వెంటనే ఆ అమ్మాయిని వదిలేయమంటాడు. బట్ వీడు మాత్రం తండ్రి మాట వినకుండా ఆ సంగతి నాకు తెలుసు, మూసుకొని నువ్వెక్కడి నుండి దొబ్బేయ్ అంటాడు. దాంతో వీడి మీద విసిగిపోయిన తండ్రి కోపంతో చేతికి దొరికిన దాంతో నెత్తి మీద ఒక్కటి బాదుతాడు. అలా అనుకోకుండా తన చేతిలోనే కొడుకు చచ్చాడు. పని మనిషిని ప్లాన్ చేసి చంపాడు కాబట్టి పోలీసులకు అనుమానం రాలా. బట్ ఇది అన్ప్లాన్డ్ అనుకోకుండా జరిగింది కదా, సో ఎక్కడ దొరికిపోయాడు. అది కొడుకు చేసిన తప్పులు మొదట్లోనే ఖండించకుండా వాటిని కప్పిపుచ్చుకుంటూ వస్తే వాడు ఇంకా ఇంకా చేసుకుంటూ పోయాడు. తండ్రి పరువు కోసం ఆలోచిస్తే చివరకు లైఫ్లే పోయాయి. So guys, that's all about story. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ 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 సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.